ఈరోజు నా పుట్టినరోజు సందర్భంగా కొత్తకొండ వీరభద్ర స్వామి, ఉత్తర తెలంగాణలో ప్రసిద్ధిగాంచిన వీరభద్రేశ్వర స్వామి ఆలయంకి వచ్చి వీరభద్ర స్వామి ఆశీస్సులతో పాటు భద్రకాళి అమ్మవారి ఆశీస్సులు తీసుకోవడం జరిగింది. ముఖ్యంగా హుస్నాబాద్ నియోజకవర్గం తెలుగు మాట్లాడే వాళ్ళు యావత్ ప్రపంచంలో ఎక్కడున్నా భారతీయులు కూడా అందరూ సుఖంగా సంతోషంగా ఉండాలని, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలని కోరుకోవడం జరిగింది. ఇక ఇక్కడ వరకేమో వ్యక్తిగతంగా నేను, బట్ ఇక్కడ ఉన్న పరిస్థితులలో కొత్తకొండ వీరభద్రస్వామి గతంలో కూడా చెప్పడం జరిగినది. అప్పుడున్న టీఆర్ఎస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ కానీ అన్ని దేవాలయాలు, అవి కొమరవెల్లి దేవాలయం కావచ్చు, ఐనవోలు దేవాలయం కావచ్చు, చిల్పూరు కావచ్చు, అవన్నీ దేవాలయాలు మండల కేంద్రాలు ఇది. బట్ అన్నీ ఇక్కడ ముఖ్యంగా ఇప్పుడున్న భీమదేవరపల్లి మండలంలో అన్ని అంగులు ఉండి ఇక్కడ బ్యాంకుతో పాటు ప్రతి ఒక్కటి ఉండి కూడా అప్పుడున్న బీఆర్ఎస్ ప్రభుత్వం చిన్న చూపు వలన ఇక్కడ ఒక మండలం అయ్యేదాన్ని కాకుండా చేసినారు. సో వారు అప్పుడు ఎందుకు చేసినారు భద్రకాళి అమ్మవారి కూడా గ్రహించినారు. రానున్న రోజులలో పొన్నం ప్రభాకర్ గారు ఇక్కడ వచ్చినప్పుడు ఇక్కడే రోడ్డు మీద నాకు గుర్తున్నంత వరకు స్పీచ్లో చెప్పినారు, కొత్తకొండ మండలం చేస్తామని. మరి అమ్మవారి సమక్షంలో చెప్పి వారు రెండు మాటలు చెప్పినారు. ఒకటేమో నేను మాలేసుకుంటా అని చెప్పినారు, రెండోది కొత్తకొండ మండలం చేస్తా అని చెప్పినారు. మరి కొత్తకొండ మండలం చేస్తా అని ఓన్లీ అప్పుడు అంటే ఎలక్షన్స్ కోసమే చెప్పినారా, లేదా నిజంగానే మండలం చేస్తున్నారా? చేయకపోతే గతంలో సతీష్ కుమార్ గారు ఎప్పుడైతే ఉన్నారో వారు చెప్తున్నప్పుడు మాటలు చెప్పి ఏదైతే చేయలేదో మరి వీరు కూడా అట్లా చేస్తే ముఖ్యంగా దేవాలయాల్ని చిన్న చూపు చూస్తే మంచి జరగదు. నేను కూడా అనుకుంటున్నాను పొన్నం ప్రభాకర్ గారు అటువంటి తప్పు చేయిస్తారు అని నేను అనుకుంటలేను. కానీ వారిని ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలని, కొత్తకొండ మండలం కావాలని ఖచ్చితంగా మాకెళ్ళి ఏమంటే భారతీయ జనతా పార్టీ పక్షాన మేము కూడా తప్పకుండా ఆ విషయంలో మాకెళ్ళి సహకరిస్తాం. మా ఎంపీ గారు, మంత్రి బండి సంజయ్ కుమార్ గారు కూడా మాకేమన్నా సపోర్ట్ కావాలి దీని గురించి అంటే తప్పకుండా సపోర్ట్ ఇస్తుంది. ఖచ్చితంగా కొత్తకొండ మండలం కావాలని, అమ్మవారి ఆశీస్సులు అందరికీ ఉండాలని కోరుకోవడం జరిగినది. దీన్ని ముఖ్యంగా ఇక్కడికి వెళ్ళి గెలిచి స్థానికేతరుడైనా ఇక్కడికి వస్తే హుస్నాబాద్ ప్రజలు ఆదరించి గెలిపించినందుకు హుస్నాబాద్ ప్రజలకు ఇట్లాంటి అన్యాయం చేయొద్దు. కాబట్టి కొత్తకొండ మండలం కావాలి. మండలంతో పాటు కొత్తకొండ గుట్టపైకి పోవడానికి కోసం దారి ఫస్ట్ మెట్లు కావాలి, ఆ తర్వాత కార్లు పోయే విధంగా కూడా చేయాలన్నది. ఎందుకంటే చాలామంది ఇక్కడ లోకల్ వాళ్ళకి తెలుస్తుంది, మీద ఒక సుమారు 70 ఎకరాల ఖాళీ ప్లేస్ ఉంటుంది. అంటే ఎందుకు ఈ మాట చెప్తున్నాను అంటే అంటే ఒకదాన్ని తక్కువ చేయడం అనేది ఇప్పుడు మనం యాదగిరిగుట్ట ఇంకా తీసుకుంటే యాదగిరిగుట్ట మొత్తం గుట్ట చుట్టూ ఇంకా మనం ఒక ప్రదక్షిణ చేస్తే అది 50 ఎకరాల ల్యాండ్ మాత్రమే. మీద ఉన్నది ఇప్పుడు ఎక్కడైతే యాదగిరిగుట్ట డెవలప్ చేసినారో అది కేవలం 14 ఎకరాలు మాత్రమే. అట్లాంటిది ఇక్కడ ఈ దేవాలయం దగ్గర దేవాలయంకి సంబంధించిన గుట్ట పైన 70 ఎకరాల స్థలం ఉంది. దాన్ని పర్యాటక కేంద్రం చేసే అవకాశం ఉంటుంది. ఇక్కడే పక్కనే ఉన్నాం. మంత్రి గారు కొండా సురేఖ గారు కూడా దానిపై శ్రద్ధ పెట్టాలి. ఎందుకంటే వరంగల్ జిల్లాలో ఇంత పెద్ద దేవాలయము, ఇంత మంచి ఆహ్లాదకరమైన వాతావరణంలో పర్యాటక ప్రాంతం చేసే అవకాశం ఉన్నది కాబట్టి తప్పకుండా వీళ్ళు పర్యాటక ప్రాంతంగా చేస్తారు ఇప్పుడున్న అధికార పార్టీ అని ఆశిస్తున్నాం. ఒకవేళ వాళ్ళు చేయని పక్షంలో అమ్మవారి వాళ్ళు ఏదైతే మాట ఇచ్చినారో మాట తప్పుతున్నారు కాబట్టి రానున్న రోజులలో ఇంకా భారతీయ జనతా పార్టీకి అవకాశం వస్తే ఖచ్చితంగా పర్యాటక ప్రాంతమే చేస్తుంది.
ఏకదవ్య యజమానాయు తేజో దదాతు వీరభద్రేశ్వర స్వామి దేవత ఆనందకర్పూర మంగళ నీరాజాచమన్యం సమర్పయామి. సకల అనుగ్రహ సిద్ధిరస్తు.
బ్రహ్మణ
దేవస్య గృహే గృహే దేవస్య దేవస్య గృహే మునయో మునయో గృహే గృహే మునయః మునయో వసంతి వసంతి మునయో మునయో వసంతి వసంతి దేవానాం దేవానాం వసంతి వసంతి దేవానాం దేవానాం కవయः పార్థివాస పార్థివాస కవయ కవయ పార్థివాసः దేవా ఇదం ఇదం దేవా దేవా ఇదం ఇదం మే మే ఇదం ఇదం మే మే సుమనస్య మానో సుమనస్య మానో మే మే సుమనస్య మానో సుమనస్య మానైతి సుమనస్య మానో దేవా దేవా దివి దివి దేవా వసవో వసవో దేవా దేవా వసవః వసవో దీర్ఘం దీర్ఘం వసవో వసవో దీర్ఘం దీర్ఘమాయురాయుర్దీర్ఘం దీర్ఘమాయుః ఆయుర్విద్యాయుః శతమానం భవతి యదా యః పురుషః శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
చూడండి ఒకసారి ఇక్కడ.
రాజా, మన ముగ్గురం పట్టుకుంటే పిల్లలు ఉంటారు ఒకసారి.
సార్.
అంతా యూత్ ఉన్నారు.